Welcome to Fair Media. మీతో ఇవాళ షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశం ఈ యొక్క క్యాస్ట్ సెన్సస్ తెలంగాణ లో రిపోర్ట్ వచ్చేసింది. నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి దానికి చైర్మన్గా వ్యవహరించినటువంటి మంత్రిగా తాను వచ్చినటువంటి రిపోర్టును పత్రికలకు మరియు మీడియాకి రిలీజ్ చేయడం జరిగింది. ఈ రిలీజ్ చేసిన నేపథ్యంలోనే నిన్న వరంగల్లో బీసీ రాజకీయ యుద్ధ భేరీ అని అదొకటి, బీసీ కులాల వాళ్ళందరూ కూడా ఐక్యం కావాలి అని తీన్మార్ మల్లన్న నాయకత్వంలో కానీ తీన్మార్ మల్లన్న దీన్ని ప్రధానమైనటువంటి వక్తగా నిర్వహించినటువంటి మీటింగ్లో లేవనెత్తినటువంటి అంశాలు రాజకీయంగా చెప్పాలంటే రాజకీయ సర్కిల్స్లో ఒక పెను దుమారాన్ని లేపుతున్నాయి. ఇది ఒక సెన్సేషనల్ వార్తగా మారిపోయింది. ఈ రాజకీయం చెప్పినటువంటి వెనకాల గల ఉద్దేశాలను చాలామంది చాలా ఛానల్స్ వాళ్ళు మరియు పత్రికా విలేకరులు మరియు మీడియా వాళ్ళందరూ కూడా వాటి వెనకాల గల రాజకీయాల ఏ ఉద్దేశమై ఉంటుంది, ఏ పద్ధతిలో ఈ రకంగా మాట్లాడవలసి వచ్చింది, అసలు ఇంత సీరియస్గా మాట్లాడడానికి గల కారణాలు ఎవరున్నారు, వెనక ఎవరు, ముందు ఎవరు, ఏమై ఉంటుంది అనేటువంటి అనాలిసిస్లోనే పడిపోయినట్టుగా నిన్నటి నుండి ఇప్పటి వరకు కూడా అవే వార్తలు వస్తున్నాయి. కానీ వాస్తవంగా చెప్పాలంటే బీసీలకు ఉన్నటువంటి సంఖ్యాబలము అనగా పర్సంటేజ్ ఆ యొక్క రిపోర్ట్ ప్రకారంగా కానీ తెలంగాణలో ఉన్నటువంటి జనాభా యొక్క మొత్తం కంప్లీట్ రిపోర్ట్ కానీ చూసిన తర్వాత ఒక మాట వాస్తవం వాస్తవంగా వస్తున్నది. ఇప్పటి వరకైతే ఈ జనాభా లెక్కలు, ఈ యొక్క పర్సంటేజ్ లెక్కలు అయితే వాస్తవంగా పూర్తిగా బయటికి రాలేదు. ఎవరు ఎవరి లెక్కల్లో వాళ్లే ఉండిపోయి ఈ యొక్క సీట్లను రాజకీయంగా పంచడము, పంచుకోవడము జరిగింది. వాళ్ళకు కావాల్సినటువంటి వాళ్ళే అధికారానికి వచ్చిన తర్వాత వాళ్ళని ఎంతమందికి ఎన్ని సీట్లు ఇచ్చారో కూడా ఇక్కడ తేట తెల్లమవుతుంది. కాకపోతే నిన్న తీన్మార్ మల్లన్న చేసినటువంటి వ్యాఖ్యలు ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గానికి మరియు వెలమ సామాజిక వర్గానికి చేసినవే కాబట్టి ఇవి ఈ యొక్క రెండు కులాలు, ఈ యొక్క రెండు కులాల నేపథ్యము ఇటు కాంగ్రెస్ పార్టీలో చూసినా, అటు బీఆర్ఎస్ పార్టీలో చూసినా, లేకుంటే బీజేపీ పార్టీలో చూసినా, లేదా సామాజికంగా వాళ్ళ యొక్క జనాభాలో ఎంత ఉన్నారు, వాళ్ళకు ఎంత వాటా వచ్చింది వెల్ఫేర్ స్కీమ్స్లో కానీ, పవర్లో కానీ, ఎడ్యుకేషన్లో కానీ, హెల్త్లో కానీ, మిగిలిన ఉన్నటువంటి అంశాలన్నింటిలో కూడా వాళ్ళకు రావాల్సినటువంటి వాటా వచ్చిందా లేదా అనేటువంటి చెక్ చేసుకోవడానికి కూడా ఈ యొక్క క్యాస్ట్ సెన్సస్ తెలంగాణ సమాజానికి ఉపయోగపడతాయి అని చెప్పడానికైతే సందేహం లేదు.
కానీ తీన్మార్ మల్లన్న చేసినటువంటి రాజకీయ నేపథ్యము మరియు తెలంగాణలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలను అన్నింటినీ కూడా చూ చూస్తే ఒకవైపున ఈ యొక్క ఎస్సీలో వర్గీకరణ రాజకీయము, దానికి అంటుకొని దాని వెనక ముందు ఉన్నటువంటి రాజకీయ సంబంధాలు బీజేపీ పార్టీతో మరియు నరేంద్ర మోడీతో ఉన్నటువంటి చెలిమి, ప్లస్ ఈ యొక్క రిపోర్టు ఆధారంగానే ఉద్యోగాలు నింపాలి, వ్యాకెన్సీస్ ఫిలప్ చేయాలి, జనాభా ప్రాతిపదికనే మా కులానికి మా మాదిగ సామాజిక వర్గానికి అన్యాయం జరగ జరగకూడదు అన్నప్పటికీ కూడా కొన్ని వ్యాకెన్సీస్ ఫిలప్ జరిగినాయి. అక్కడ మాదిగ కులానికి అన్యాయం జరిగిందని మందకృష్ణ మాదిగ ఏడవ తారీఖున లక్ష డప్పులు వెయ్యి గొంతుకలు అనేటువంటి ఒక బహిరంగ సభను తెలంగాణ జిల్లాల నుండి తరలించే కార్యక్రమం అయితే ఒకటి చేస్తున్నారు. మరియు నిన్న జరిగినటువంటి బీసీ రాజకీయ యుద్ధ ఈ యుద్ధము చేయడము అనేది చాలా అట్రాక్టివ్గానే ఉంది. కానీ ఇది ఎంతవరకు సాధ్యము, దీని వెనుక ఎవరున్నారు, ఏ పద్ధతిలో ఉన్నారు అని కనుక విశ దీన్ని విశ్లేషించాలని అనుకుంటే ఇప్పుడు ఇప్పుడైతే అసెంబ్లీ ఎన్నికలు లేవు, పార్లమెంట్ ఎన్నికలు లేవు. ఇప్పుడు వచ్చేటువంటి ఎన్నికలు లోకల్ బాడీస్, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ సంబంధించినవి, అవి కూడా సర్పంచ్ ఎన్నికలే. ఆ సర్పంచ్ ఎన్నికల తర్వాత ఎంపీటీసీ ఎన్నికల లేకుంటే ఎంపీటీసీ ఎన్నికలు ఫస్ట్ తర్వాత అది ఆ టైమింగ్ ప్రకారంగా అవి చేస్తారు. రాజకీయ ప్రకటన కూడా దానికి సంబంధించినటువంటి మంత్రివర్గము చేస్తుంది. ఇక్కడ గద్దరుకు సంబంధించినటువంటి బర్త్డే సెలబ్రేషన్లో పార్టిసిపేట్ చేసుకుంటూ సీఎం రేవంత్ రెడ్డి కూడా చాలా స్పష్టంగానే చెప్పడం జరిగింది. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణలో మాదిగల మాదిగ కులానికి సంబంధించి ఉద్యోగాలు ఇవ్వడంలో కానీ వాళ్లకు ఈ చేయవలసినటువంటి న్యాయ ప్రక్రియను కానీ వేగవంతము చేసి వాళ్లకు సరైనటువంటి రీతిలో తాను చెప్పినటువంటి మాట ప్రకారంగానే దాన్ని పూర్తి చేస్తానని కూడా మరొకసారి కూడా చెప్పిన దరిమిల అయినా కూడా ఏడో తారీఖు నాడు ఆ యొక్క బల ప్రదర్శన, మాదిగ కులస్తుల బల ప్రదర్శనే అనుకోవచ్చు, లేకుంటే ఆ రాజకీయంగా ఏదైనా చెప్పుకోవచ్చు. కానీ దీనికి సంబంధించి టార్గెట్ ఎవరు, టార్గెట్ ఎవరిని చేస్తున్నారు అనే విషయమే వస్తే ఒక రకంగా చెప్పాలంటే బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని కేంద్రీకృతము చేసుకొని తన పావులను, తన టెంటికల్స్ను కదుపుచున్నది. ఇంటర్నల్గా అండర్ కరెంట్గా చిన్న చిన్న కులస్తులను, నెగ్లెక్టెడ్ క్యాస్ట్ వాళ్ళను కలుపుకుంటూ పోతున్నది. ఇలా కలుపుకుంటూ పోయే హక్కు ఎవరికైనా ఉంది. ఎవరైనా రాజకీయ పార్టీ అనుకున్నప్పుడు ఎలక్షన్లలో కొట్లాడడము, సీట్లు సంపాదించుకోవడం, వాళ్ళకి కావాల్సినటువంటి మనుషుల ద్వారా తమ పాలసీల ద్వారా చేసుకోవచ్చు. బీజేపీ పార్టీకి అయితే ఎంత విషయం ఉందో సమాజాన్ని చీల్చడం పట్ల, సమాజాన్ని చీలికలు పీలికలు చేయడం పట్ల అదైతే దేశ చరిత్రలోనే లిఖించబడి ఉంది, అది రాయబడి ఉంది. కానీ కాకపోతే తెలంగాణ సమాజానికి, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకు వాళ్ళ ఎక్స్పీరియన్స్ను చూసిన చరిత్ర ఇక్కడ లేదు. కాబట్టి బాగా ఉత్సుకతగానే, కావాల్సినట్టుగానే ఎంతో కావాలి, దాని అదేదో బంగారు పథకాన్ని సంపాదించినట్టు సాధించేటట్టు బీజేపీ పార్టీని ఇండైరెక్ట్ గాను డైరెక్ట్ గాను ప్రభావంలోకి వచ్చేసి వాళ్ళకు వాళ్ళ భాష మాట్లాడుతున్నట్టుగా ఇక్కడ కనబడుతున్నా కూడా ఇప్పుడైతే ఎలక్షన్స్ లేవు కాబట్టి మళ్ళీ ఇరవై ఎనిమిది వరకు వెయిట్ చేయాల్సిందే కాబట్టి అప్పటి వరకు చాలా సమయం ఉంది, చాలా కాలం ఉంది. కాకపోతే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఇచ్చినటువంటి జనాభా ప్రకారంగా తెలంగాణ జనాభా ఈ యొక్క క్యాస్ట్ సెన్సస్ చేసినటువంటిది ninety six point nine పర్సెంటేజ్లో మాత్రమే చేశారు. తర్వాత ఇందులో పట వదిలివేయబడ్డటువంటి శాతము కూడా ఉంది. వాళ్ళు వాళ్ళు ఇందులో కూడా త్రీ పర్సెంట్ ప్లస్ వాళ్ళు పార్టిసిపేట్ చేయలేదు కాబట్టి ఎక్కువగా జనాభా ఉన్నది. బీసీల జనాభా forty six point two five అనగా ఈ బీసీల జనాభాలో కూడా ఇక్కడ ముస్లిం మైనారిటీ బీసీలు కూడా ఉన్నారు కాబట్టి ముస్లిం మైనారిటీ బీసీల జనాభా కూడా ఇక్కడ ten point zero eight పర్సెంటేజ్గా వచ్చినది. అట్లాగే టోటల్ ఇప్పుడు ముస్లిమ్స్లో ఉన్నటువంటి ఈ ten point zero eight B C plus జనరల్గా ఉన్నటువంటి బీసీలో forty six point two five ఇవి కలిపితే fifty six point double three పర్సెంటేజ్గా తెలంగాణ సమాజంలో బీసీలు ఉన్నట్టుగా ఇక్కడ రూఢి అవుతున్నది. ఇకపోతే ముస్లిమ్స్లో అప్పర్ క్యాస్ట్ అనుకోవచ్చు, లేదా వాళ్ళను ఈ ఈ ఓసీలో కలుపుకున్నా కూడా వాళ్ళు టూ పాయింట్ ఫోర్ ఎయిట్ అవుతున్నారు. కానీ ఈ యొక్క సర్వే పాపులేషన్లో స్కిప్ అయినటువంటి వాళ్ళు త్రీ పాయింట్ వన్. సరే, ఏది ఏమైనా ఏ రకంగానైనా కూడా నిన్న తీన్మార్ మల్లన్న చేసినటువంటి వ్యాఖ్యానాలు రెడ్డి సామాజిక వర్గం మీద చేసినటువంటి తీవ్రమైనటువంటి ఉపయోగించినటువంటి పదజాలాన్ని చూస్తే అసలు ఇది ఏ ఉద్దేశంతోటి చేయబడింది, ఇటువంటి తీన్మార్ మల్లన్న అంత ఆవేశంగా మాట్లాడవలసి వచ్చింది అంటే ఇది పథకం ప్రకారం చేస్తున్నదా లేకుంటే స్పాంటేనియస్ గా వచ్చినదా? ఎందుకంటే తీన్మార్ మల్లన్న స్టేజ్ మీద మాట్లాడిన సందర్భంలో బీసీలందరూ రెడ్డి ఉచ్చ తాగాలి, తాగుతూనే తాగి బతకాల్సిందే అని ఎవరో కామెంట్ చేసినప్పుడు క్యూ న్యూస్ లో తీన్మార్ మల్లన్న అది తనకు సంబంధించిన క్యూ న్యూసే, అందులో కూడా కామెంట్ చేశారు కాబట్టి ఇంతటి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేయడం అంటే స్పాంటేనియస్ గా ఈ రెస్పాన్స్ వచ్చిందా లేకుంటే ముందుగానే బీసీ గర్జన అని పేరు పెట్టుకున్న తర్వాత ఈ యొక్క టార్గెట్ చేయడం అయితే జరిగింది రెడ్లకు సంబంధించి. ఈ రెడ్లకు సంబంధించిన టార్గెట్ చేయడము అంటే ముఖ్యంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రం అనగా అవిభక్త ఆంధ్రప్రదేశ్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటి దాకా కూడా నైంటీ పర్సెంట్ రెడ్డిసే తెలంగాణకు ముఖ్యమంత్రులుగా ఇప్పుడు కూడా వచ్చినటువంటి రెడ్డియే. తెలంగాణ ఫార్మేషన్ అయిన తర్వాత ఫస్ట్ వచ్చింది కూడా సీఎంగా వెలమ కులస్తుడే కాబట్టి ఇద్దరిని కలిపి చెప్పినప్పుడు ఈ యొక్క రెండు కులాల గురించి మాత్రమే టిఆర్ఎస్ కాంగ్రెసేనా అంటే టిఆర్ఎస్ కాంగ్రెసే కాదు, ఇందులో పట బీజేపీకి సంబంధించినటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా ఉన్నారు. అట్లాగే ఇప్పుడు దాకా జిల్లాల వారీగా జిల్లాల వారీగా బీజేపీలో జిల్లా అధ్యక్షుల పదవికి పోటీ జరుగుతున్నది, ఎలక్షన్ డిక్లరేషన్స్ అవుతున్నవి. కాబట్టి ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్నటువంటి బీజేపీ పార్టీ పరిస్థితులలో హైదరాబాద్లో కానీ, భూపాలపల్లిలో కానీ, హనంకొండలో కానీ, నల్గొండలో కానీ ఈ నాలుగు జిల్లాలకు నాలుగురు రెడ్లనే రెడ్డి అధ్యక్షులనే ఎంపిక చేసుకున్నందువలన ఈ యొక్క బీజేపీ పార్టీ యొక్క స్లోగన్ ఇదివరకు అసెంబ్లీ ఎన్నికల తర్వాతనో ముందో కాస్త అటు ఇటుగానే బీసీ అభ్యర్థిని నిలబెట్టి ముఖ్యమంత్రిని చేయాలి అనేటువంటి ప్రాతిప అనే ప్రతిపాదన ముఖ్యంగా బీజేపీ సర్కిల్ నుండే రావడం అనేది ఒకవైపు ఒకవైపు అయితే, రెండవ వైపున ఈటల రాజేందర్ను రాష్ట్ర బీజేపీ అధ్యక్షునిగా బండి సంజయ్ని తీసేసి మళ్ళీ ఆ కిషన్ రెడ్డిని పెట్టుకోవడం అది కేసీఆర్ కన్నుసన్నల్లోనే జరిగింది అనేటువంటి అపవాదు కూడా, లేదా వాళ్ళ యొక్క రాజకీయ వ్యూహాల్లో ఒక భాగంగానో లేకుంటే ఎత్తుగడలో ఒక భాగంగానో ఇవి వాళ్ళు మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. ఎందుకనంటే బీఆర్ఎస్ పార్టీకి బీజేపీ పార్టీకి ఉన్నటువంటి అవినాభావ సంబంధము, పార్లమెంట్లో పాస్ చేసినటువంటి బిల్స్ అన్నిటితో కూడా సంబంధాన్ని దృష్టిలో పెట్టుకుని మార్పులు చేర్పులు చేసుకుంటే చేసుకోవచ్చు. కానీ ఇక్కడ జరిగి జరిగినటువంటి తీన్మార్ మల్లన్న భాష ఈ మూడు పార్టీలను కుదిపేసినట్టుగా కనబడుతున్నది. ముఖ్యంగా అనుకుంటే ఇంకొక మాట కూడా చెప్పాలి, కమ్యూనిస్ట్ పార్టీలో కూడా అగ్రవర్ణాల వాళ్లకు కూడా పాత్ర ఉన్నది. ఈ ఈ ఇదే పద్ధతిలో చూస్తే ఇందులో పట కూడా వెలమాసు కొన్ని సిపిఐ పార్టీ కానీ సిపిఎం పార్టీ కానీ వెలమాసు కూడా అక్కడక్కడ వీళ్ళ ఈ యొక్క సామాజిక వర్గం కనబడుతుంది. అనగా ముఖ్యంగా చెప్పాలంటే రాజకీయ వర్గాలలో ఎక్కువగా ఈ రెడ్డి, కమ్మ, వెలమ రాజ వాళ్ళు రాజకీయంగా చైతన్యవంతులు మరియు శక్తి గల వాళ్ళు, ధనం గల వాళ్ళు, బలం గల వాళ్ళు కాబట్టి రాజకీయాలను శాసిస్తున్నారని చెప్పాల్సిన అవసరమైతే లేదు తెలంగాణ సమాజానికి. లేదా ఇప్పుడు తీన్మార్ మల్లన్న మాట్లాడుతున్నటువంటి భాషకు ఎక్కడ దీనికి మూలము, ఎక్కడ దీని అంతము అని చూస్తే ఇది ఇది ఒక రకంగా తీన్మార్ మల్లన్న రాజకీయంగానైతే డైనమిక్ గానే రాజకీయంగా లేదా తన న్యూస్ ఛానల్లో మాట్లాడుతున్నప్పటికీ కూడా కేంద్రంలో ఉన్నటువంటి వాళ్లతో కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళతో కానీ ఏ రాజకీయ పార్టీకి సంబంధం అంటే ఇటీవల జరిగినటువంటి ఎలక్షన్లలో ఎమ్మెల్సీగా తీన్మార్ మల్లన్న గెలిచిన తర్వాత బీసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కూడా వ్యాఖ్యలు చేయడం ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి చిట్ట చివరి రెడ్డి ముఖ్యమంత్రి అని కూడా చెప్పడం జరిగింది. అంటే ఇంత ధైర్యంగా ఒక నాలుగు నెలలు మూడు నెలల క్రితం నుండే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఇంటర్నల్ స్క్వాబుల్స్, ఇంటర్నల్ పోరాటాలు, రాజకీయ ఎత్తుగడలు, ఇందులో పట ఎవరి పై చేయి సాధించాలి అనేబడేటువంటి విషయాల పట్ల తీన్మార్ మల్లన్న కాస్త ఆ గానే పోయినప్పటికీ కూడా ఇది మూడు పార్టీలకు నాలుగు పార్టీలకు తెలంగాణలో రాజకీయ ఆధిపత్యం కోసం చేస్తున్నట్టయితే, మరి బీసీ రాజకీయాలు కులగణన రాజకీయాలే కనుక చేసినట్లయితే ఇక్కడ బీసీ జనాభా కూడా ఇంత శాతం అయిన తర్వాత ఇందులో మన బీసీ క్యాస్టులు అసలు ఎన్ని ఉన్నాయి అని కనుక చెప్పాలనుకుంటే టోటల్ బీసీ క్యాస్ట్ బీసీ క్యాస్టులు తెలంగాణలో నూట ముప్పై నాలుగు ఉన్నవి. మరి నూట ముప్పై నాలుగు క్యాస్టులు ఉన్నప్పుడు ఈ తీన్మార్ మల్లన్నకు ఉన్నటువంటి క్యాస్ట్ మున్నూరు కాపు క్యాస్ట్. ఈ మున్నూరు కాపు క్యాస్ట్ ఆ యొక్క మున్నూరు అనే పదంలోనే దీని అర్థం ఉన్నది. మున్నూరు అంటే మూడు నూర్లు, మూడు నూర్లు అంటే మూడు వందల కులాలు. ఈ మూడు వందల కులాలు ముందుగా ఈ యొక్క బీసీలో ఉన్నటువంటి మున్నూరు కాపు క్యాస్టులోనే ఉన్నప్పటికీ ఈ మూడు వందలు ప్లస్ లేదా నూట ముప్పై నాలుగు రఫ్గా అనుకున్నా కూడా ఇంతటి ఆ ఇన్ని కులాల కుంపట్లను వేరు వేరు కులాల రాజకీయాలు ఎలక్షన్లు వచ్చినాయంటే వాళ్ళందరికీ కూడా వాళ్ళందరూ యుద్ధ భేరి పెట్టడము, గర్జన పెట్టడము, ఎలక్షన్ల ముందు తాయిలాలు తీసుకోవడము, అంతకుముందు జరిగినటువంటి ఎలక్షన్లన్నిటినీ కూడా గత ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుండి కూడా తెలంగాణలో చూస్తున్నాము. అప్పుడు ఉన్నటువంటి అవిభక్త ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవి జరిగినాయి, కొత్తవి కాదు. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యొక్క రాజకీయ రగిలిస్తున్నటువంటి రాజకీయ వేడి ఇది మూడు పార్టీలకు తగిలిన ధర్మిల ఒక అనుమానం వస్తున్నది. ఏ తీన్మార్ మల్లన్న ఒక కొత్త రాజకీయ పార్టీని తెలంగాణ సమాజంలో ఆవిష్కరించనున్నాడా అంటే ఇది ఏ రకంగా చూసినా కూడా మార్గాలు అటువైపునే కనబడుతున్నవి. అనగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీపై ఎక్కువ పెట్టినటువంటి ఈ యొక్క బీసీ గణన రిపోర్టును ఉపయోగించుకొని బీసీలను ఐకమత్యము చేసి బీసీ ముఖ్యమంత్రిగా రెండు వేల ఇరవై ఎనిమిదిలో రావాలి అని కోరుతున్నట్టుగా ఇక్కడ స్పష్టంగా కనబడుతున్నది. కానీ ఇక్కడ తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీలో కూడా బీసీ ముఖ్యమంత్రులు ఉన్నప్పటికీ వాళ్ళెవరూ కూడా చెప్పుకోదగినటువంటి స్థాయిలో లేదా స్థాయి గల నాయకులు కూడా నిన్న జరిగినటువంటి మీటింగ్లో పార్టిసిపేట్ కాలేదు. ఒక్క వరంగల్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి బసవరాజు సారయ్య మాత్రమే చెప్పగలం. ఎందుకంటే ఆయన ప్రజెంట్ ఇంకా ఆయన టర్మ్ కూడా మిగిలే ఉంది. కాకపోతే ఆయన ఉన్నటువంటి చేసినటువంటి రాజకీయాలలో వల్ల కానీ లేక వ్యక్తిగత కారణాల వల్ల కానీ లో ప్రొఫైల్లో ఉంటున్నారు. లో ప్రొఫైల్లో ఉన్నప్పటికీ కూడా ఈ బీసీ యొక్క గర్జనలో పార్టిసిపేట్ చేసినప్పుడు ఇక్కడ ఉత్పన్నమవుతున్నటువంటి సమాజాలు ఈ యొక్క బీసీ క్యాస్ట్లో బలమైనటువంటి కులాలు కూడా ఇక్కడ చూసుకోవాల్సి వస్తున్నది. ఇక్కడ బలమైనటువంటి కులాల విషయానికి వస్తే ఈ రెడ్డిస్ ఎంతమంది ఉన్నారు? ఈ Reddys seven to eight percent ఉంటారు. తర్వాత వెలమ కులస్తులు two to three percent, two point five percent ఉంటారు. Brahmins two to two point five వరకు ఉంటారు. వైశ్యాస్ త్రీ పర్సెంట్ ఉన్నారు. తర్వాత కమ్మాస్ కూడా అక్కడక్కడ ఉన్నప్పటికీ వాళ్ళు ఫైవ్ పర్సెంట్ గా ఉంటారు. మరి ఇప్పుడు ఈ రకంగా చూసినా కూడా తెలంగాణ అసెంబ్లీ ఇప్పుడు ఉన్నటువంటి నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలలో ఉన్నటువంటి రెడ్డిల సంఖ్య ముప్పై మూడు కంటే పైన ఉన్నది. కాస్త ఒకటి అర అటు ఇటు కావచ్చు, ఎందుకంటే దీంట్లో స్త్రీలు కూడా ఉన్నారు కాబట్టి ముప్పై మూడు. ఈ రెడ్డిస్ యొక్క పర్సంటేజ్ ఈ యొక్క అసెంబ్లీలో థర్టీ త్రీ సీట్సే అనుకున్నప్పటికీ ట్వంటీ సెవెన్ పర్సెంట్ వీళ్ళు అసెంబ్లీ సీట్లలో వీళ్ళు ఉండడం అనేది ఇక్కడ బీసీలకు బగ్గున మండేటువంటి కారణం అయితే కావచ్చు వాస్తవంగా కూడా. ఎందుకంటే కారణం లేకుండా, సైద్ధాంతిక ప్రాతిపదిక లేకుండా, దానికి ఉన్నటువంటి సైద్ధాంతిక బలము మరియు పునాది సమాజంలో లేకుండా ఏ ఉద్యమాలు కూడా అవి బలపడవు, ఆ ఉద్యమాలు ఉద్యమాలుగా రూపాంతరం చెందవు. కాబట్టి ఇవి తెలంగాణ గడ్డ కాబట్టి ఇక్కడ ఉద్భవించినటువంటి ఉద్యమాల నేపథ్యాన్ని కూడా ఈ బీసీ రాజకీయాల యుద్ధ భేరి కనుక చూస్తే స్టేజ్ మీద కనీసానికి వెయ్యి వెయ్యి మంది, ఎనిమిది వందల మంది స్టేజ్ మీద కూర్చున్నారు నిన్న. వాళ్ళందరూ కూడా ఎన్ని కులాల విషయానికి వస్తే మూడు నూర్లకు ఈ యొక్క తీన్మార్ మల్లన్న కులమే మూడు వందల కులాలు ఉన్నప్పుడు వీటిని వీళ్ళందరినీ కూడా ఒక తాటిపై కూర్చుండబెట్టడం కానీ, లేదా ఉన్న మిగిలినటువంటి నూట ముప్పై నాలుగు కులాల్లో ఈ నూట ముప్పై నాలుగు కులాల్లో బలంగా ఉన్నటువంటి కులము ఏది అంటే మళ్ళీ మున్నూరు కాపే. ఈ మున్నూరు కాపు క్యాస్ట్ ఇరవై ఐదు నుండి ఇరవై ఐదు శాతం ఉన్నది. కానీ ఇక్కడ ఇరవై ఐదు ఇరవై ఆరు శాతం మంది ఉన్నటువంటి మూడు నూర్లు కాపు అంటే మూడు వందల కులాలు. ఇవి మళ్ళీ ఒక్కొక్క కులాన్ని కనుక విభజించినట్లయితే మళ్ళీ వీళ్ళు కూడా two point five two point six మాత్రమే వస్తారు. ఈ యొక్క మూడు వందల కులాలను తీన్మార్ మల్లన్న కనుక యునైట్ చేయగలిగితే, యునైట్ చేసినట్లయితే రెండు వేల ఇరవై ఎనిమిదికి రాబోయే ఎలక్షన్లకు ఒక అభ్యర్థిగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ సంఖ్యాబలము సరిపోదు. సంఖ్యాబలమే బలమైనప్పుడు భారతదేశానికి స్వతంత్రం రావడానికి మూడు వందల సంవత్సరాలు ఎందుకు పట్టినట్టు? ఇది ఒక ప్రశ్న. అడిషనల్గా ఇంకా పురాతనమైనటువంటి ప్రశ్నే వస్తుంది. ఎందుకంటే భారతదేశానికి వలస వచ్చినటువంటి ఆర్యులే కానీ, ప్రస్తుతం ఉన్నటువంటి బ్రాహ్మణ్ సమాజమే కానీ ఐదు వేల సంవత్సరాలు వాళ్ళు ఇప్పటికీ కూడా తన యొక్క ఆధిపత్యాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు భారతదేశ ప్రజలపై. మరి సంఖ్యాపరంగా చూస్తే ఈ సంఖ్యను యునైట్ చేసి దాన్ని కన్సాలిడేట్ చేసి వాటిని యునై వాటిని ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకు అన్వయించుకొని ముందుగా పెట్టాలి అంటే ఇది సమంజసంగా వాదన అయితే సమంజసంగా ఉంది, కానీ రాజకీయంగానే ఇది ప్రకంపనలే వస్తున్నాయి. నిన్నటి నుండి చూస్తున్నాము, ప్రతి ఒక్కరు కూడా ఈ తీన్మార్ మల్లన్న రాజకీయాల పట్లనే చూస్తున్నప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అనగా పిసిసి తెలంగాణలో ఉన్నటువంటి అధ్యక్షులు కానీ, ఏఐసిసిలో ఉన్నటువంటి మల్లికార్జున్ ఖర్గే కానీ విత్ ఇన్ కాంగ్రెస్ పార్టీలో లేవనెత్తినటువంటి రెడ్డి వ్యతిరేక అంశం కానీ, వెలమ వ్యతిరేక అంశం కానీ ఇక్కడ కేంద్ర ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గంలో వెలమ వాళ్ళు కూడా ఉన్నారు, రెడ్లు కూడా ఉన్నందు ఉన్నందువలన. కాకపోతే రెడ్డి వాళ్ళ పర్సంటేజ్ ఎక్కువ ఉంది తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటిదాకా. మరి దీనిపై క్రమశిక్షణ చర్యలకు ఏమైనా కాంగ్రెస్ పార్టీ ఉపక్రమిస్తుందా అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నంతటి ప్రజాస్వామ్యము ఏ పార్టీలో భారతదేశంలో చూడడానికి లేదు. ఒకరి పట్ల ఒకరు కాంటెస్ట్ చేసినా కూడా వాళ్ళను ఎక్స్పెల్ చేస్తారు, గెలిచిన వ్యక్తిని మళ్ళీ తీసుకుంటారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో క్రమశిక్షణ చర్యలకు కానీ కాంగ్రెస్ పార్టీ కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేసే సింగిల్ కమాండ్లో ఇటు తెలంగాణ రాష్ట్రంలో కానీ అటు కేంద్రంలో కానీ చేసే పరిస్థితి గత నలభై యాభై సంవత్సరాల నుండి చూసినా కూడా ముఖ్యంగా దిగజారినటువంటి పరిస్థితి. రాహుల్ గాంధీ ఒప్పుకున్నట్టు నైన్టీన్ నైన్టీస్ తర్వాత దళితుల పట్ల కాన్సన్ట్రేట్ చేయలేక వాళ్లకు సరైనటువంటి ప్రాతినిధ్యము, వాళ్ళ పట్ల సరైనటువంటి వైఖరిని తీసుకోవడంలో కాంగ్రెస్ పార్టీ వైఫల్యం చెందింది అని రాహుల్ గాంధీ ఒప్పుకున్నప్పుడు ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి పిసిసి ప్రెసిడెంట్ కానీ లేకుంటే పక్క ఉన్నటువంటి రాష్ట్రంలో వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు అయితే నిన్న ఢిల్లీ ఎలక్షన్స్ లో బీజేపీ తరఫున పార్టిసిపేట్ చేస్తూ హైదరాబాద్ లో ఉన్నటువంటి పాత నగరము ఢిల్లీ ఢిల్లీ తయారైపోయింది అని కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని విమర్శించైతే వచ్చేసాడు. కానీ బీజేపీ ఊరుకుంటుందా? బీజేపీ తోటి చెలిమి చేస్తే అంతకంతకు పిండేసి ఎక్కడ లేనటువంటి రాజకీయాలలో చొప్పించేసి వాళ్ళ యొక్క క్యారియర్ని, వాళ్ళ రాష్ట్రాన్ని, రాజ్యాన్ని, రాజ్యం అనేది కాకు కాదు రాష్ట్రాన్ని స్పాయిల్ చేసేంత వరకు వదిలిపెట్టరు. ఎందుకంటే ఇదివరకటి వీడియోలో కూడా చెప్పాము, చెడ్డవాని చెలిమి ఇంటికి చేటు లేదా కులానికి చేటు లేదా మతానికి చేటు లేదా కనీసం తనకైతే చేటు, తన రాజకీయ పార్టీకి అయితే చేటు. కాబట్టి ఇక్కడ తీన్మార్ మల్లన్నకు కనబడేది ఒకే ఒక అంశం. ఇప్పుడు ఈ యొక్క రెడ్డి వెలమాసుకు సంబంధించినటువంటి రాజకీయ నాయకులను అందరినీ పక్కన పెట్టి బీసీలో ఉన్నటువంటి కులాలన్నిటినీ రెండు వేల ఇరవై ఎనిమిది వరకు నడుపుకుంటూ నడుపుకుంటూ వెళ్ళే ఒక రాజకీయ పార్టీగా నిలబడగలిగితేనే తాను అనుకున్నటువంటి బీసీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. అది కూడా వచ్చేటువంటి అసెంబ్లీ ఎన్నికల తర్వాత. అనగా ఈ యొక్క పార్టీగా పెట్టి ఒక పార్టీగా పెట్టి కాంటెస్ట్ చేసి అందులోపట గెలిచినటువంటి అభ్యర్థులకు వచ్చినటువంటి సీట్ల ఆధారంగా, పార్టీ వైజ్ ఆధారంగా లేదా కాంగ్రెస్ పార్టీలోనే తీన్మార్ మల్లన్నను ఆ అప్పటి వరకు అభ్యర్థిగా ప్రకటించకపోయినా ఎక్కువ మంది ఎమ్మెల్యేల సీట్లు ఇప్పించుకొని గనక నిలబడ్డట్లయితే, లేదా బీజేపీ పార్టీ సపోర్ట్ తీసుకున్నా కానీ నెక్స్ట్ టైంకు అసెంబ్లీ ఎలక్షన్స్ వరకు బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ కానీ కేసీఆర్ తనయుడు కేటీఆర్ కానీ రాజకీయంగా మళ్ళీ కాంటెస్ట్ చేసి కొన్ని ఎన్నో కొన్ని సీట్లు సంపాదించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క చతుర్ముఖ పోటీల్లో తీన్మార్ మల్లన్న ఒక్క వ్యక్తిగానైతే ఒక శక్తిగానైతే ఉంటాడు అని చెప్పడానికి ఎలాంటి సందేహం కనబడతలేదు, ఎలాంటి సందేహం సందేహించవలసినటువంటి అవసరం కూడా లేదని చెప్పి తెలియజేస్తూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.